Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు సింపుల్గా అంటే అప్పటికప్పుడు చేసేసానండి. ఏదో అట్లా చేసినాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఏంటంటున్నారా, సేమియా కేసరి చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా డెఫినెట్గా సింపుల్గా అప్పటికప్పుడు పిల్లలు ఆకలి ఆకలి అన్నాడు అనేటప్పుడు ఇట్లా చేసి పెట్టేస్తే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా అయిపోయింది. నేను కూడా పెద్ద ఏం వేయకుండానే చాలా సింపుల్గా చేశాను. సో మీరు కూడా అప్పుడప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ సేమియా కేసరి ఎలా చేయాలో ఏంటన్నది ప్రాసెస్ అయితే చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బ్యాన్ పెట్టుకుని అందులోనే ఒక త్రీ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నాను నేను. అందులో ఇప్పుడు ఒక కప్పు సేమియా తీసుకుంటున్నాను నేను. ఇందులో ఒక కప్పు సేమియా వేసుకుని మనకి సేమియా అనేది కొంచెం కలర్ మారేంత వరకు ఈ నెయ్యిలో వేపుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే జీడిపప్పు, కిష్మిస్ అవన్నీ తీసుకుని ఫస్ట్ అవి ఫ్రై చేసిన తర్వాత సేమియా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. నేను అప్పటికప్పుడు చేసాను, ఏమి వేయకుండా చాలా సింపుల్గా చేశాను. సో మనకి ఇట్లా వేగితే సరిపోద్ది సేమియా అనేది. అంటే మనకి బయటకు తీసిన తర్వాత కూడా కొంచెం కలర్ వస్తుంది. అందుకే ఇప్పుడు నేను బయటకు తీసేసుకుంటున్నాను. మొత్తం అంతా సేమియా అంతా పక్కకు తీసేసుకుంటున్నాను. మనం ఇలా తీసుకునే లోపలనే అది ఇంకా కొంచెం కలర్ మారిపోద్ది. చూసారా కలర్ ఎట్లా వచ్చిందో. సో ఇప్పుడు అదే ప్యాన్లో నేను ఒక కప్పు సేమియాకి రెండు కప్పులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. కరెక్ట్గా రెండు కప్పులు వాటర్ అయితే మనకి కరెక్ట్గా సరిపోద్ది. కావాలంటే మీరు ఒక పావు తగ్గించుకున్నా పర్వాలేదు. నేను కరెక్ట్గా రెండు కప్పులు వాటర్ అయితే వేసేసాను. సో ఇప్పుడు మనకి వాటర్ అనేది బాగా మరగాలి. బాగా మరిగిన తర్వాత చూడండి మనకి ఎట్లా మరిగిందో అట్లా బాగా మరిగిన తర్వాత మనం ముందుగా నెయ్యిలో వేపుకున్నాం కదా సేమియా, అది వేసేసుకుందాము. అది వేసేసుకుని మనకి సేమియా అనేది బాగా ఉడికేంత వరకు మనం ఈ వాటర్లో ఉడికించుకోవాలి సేమియాని. మనకి మరీ మెత్తగా కాకుండా, మెత్తగా అయితే బాగా చీడిపోయినట్టు అయిపోద్ది. సో ఒక నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోద్ది మనకి. సో మనకి చూసారా, మనం వేసిన వాటర్ అనేది కరెక్ట్గా సరిపోయింది. చూసారా ఎలా బబుల్స్ వస్తున్నాయో. సో మనకి ఈ సేమియా ఇలా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి ఎట్లా ఉడికిందో, చాలా బాగా అంటే చాలా బాగా ఉడికింది. సో ఇప్పుడు మనము దీనికి ఒక కప్పు సేమియాకి ముప్పావు కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో తీపి తక్కువ తినేవాళ్ళైతే అరకప్పు వేసుకోండి సరిపోద్ది. మా వాళ్ళు కొంచెం తక్కువ తింటారు కాబట్టి నేను ముప్పావు కప్పు కన్నా కొంచెం, అంటే అరకప్పు కన్నా కొంచెం ఎక్కువ వేసాను నేను. సో అది వేసేసుకున్న తర్వాత మనకి మళ్ళీ సేమియా అనేది కొంచెం లూజ్ అవుతుంది. ఇలా పంచదార వేసేసుకున్న తర్వాత కలర్ కూడా వేసుకోవచ్చు. కలర్ అనేది ఆప్షనల్లో వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ కలరు పంచదార మొత్తం అంతా కలిసేలాగా సేమియా మొత్తం ఒకసారి కలిపేసుకుందాము.
ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు మనము ఈ సేమియా అనేది ఇందా పంచదారకి కొంచెం లూజ్ అయింది కదా, సో ఇప్పుడు దగ్గరికి అయ్యేంత వరకు మనము ఈ ఉడికించుకోవాలి. చూడండి ఎంత చిక్కగా అయిందో చూసారా. సో మనకి ఇలా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకుందాము. మళ్ళీ బాగా స్టవ్ మీద ఉండగానే చిక్కపడిపోతే చల్లారిపోయిన తర్వాత ఇంకా చిక్కపడిపోద్ది. సో ముందుగానే స్టవ్ ఆపేసుకుంటే మనము ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసుకుంటే మనకి ఈ సేమియా అనేది కొంచెం చల్లారేటప్పటికే కొంచెం చిక్కబడుతుంది. చూసారా మనం అనుకున్న మాటల్లోని ఎంత చిక్కబడిపోయిందో చూసారా సేమియా కేసరి. సో ఫైనల్లీ మనకి ఇది ఫుల్ మొత్తం చల్లారిపోవాలి, బాగా కూల్ అయిపోవాలి మొత్తం అంతా. కూల్ అయిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి మనకి సేమియా అనేది బాగా చల్లారిపోయింది. చూసారా ఎంత పొడి పొడిలాడుతుందో. సో నేను ఇందులో ఏమీ లేదండి, ఉత్త అంటే ఉత్తినే చేసేసాను సేమియా కేసరి అనేది. ఇలా కూడా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మా బాబు అడిగాడనేసి అప్పటికప్పుడు అలా చేశాను. జీడిపప్పు కానీ బాదం పప్పు ఏం వేయకుండా ఉత్తిది చేసేసాను. ఇట్లా కూడా చాలా బాగుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. చూసారు ఎంత బాగా వచ్చిందో. సో ఫైనల్లీ మనకి సేమియా కేసరి అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen channel subscribe చేసుకోండి.